ఓం నమ శివాయ ఛానల్ కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే వృషభ రాశి వారు మే ఇరవై ఏడవ తేదీ మంగళవారం తెల్లవారితే వీరి జీవితంలో జరిగేది ఇది. మరి ఇంతకీ వృషభ రాశి వారి జీవితంలో మే ఇరవై ఏడవ తేదీ మంగళవారం రోజున తెల్లవారితే మీ లైఫ్ లో ఎటువంటి చేంజెస్
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
రాబోతున్నాయి? గ్రహాలు మీకు అనుకూలతలు ఫలితాలు ఇవ్వబోతున్నాయా, ప్రతికూలత ఫలితాలు ఇవ్వబోతున్నాయా? అసలు రాబోయే రోజుల్లో మీ యొక్క గ్రహ సంచారం వృషభ రాశి వ్యక్తులకు ఎటువంటి ఫలితాలు అందబోతున్నాయి, ఏ రంగంలో రాణిస్తారు, ఎటువంటి ఇన్నెన్నో విషయాలు ఈ రోజు ఈ వీడియో ద్వారా మనం చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామనే విషయం మీకు అనేది అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఇక కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక ఆకస్మిక ధనలాభం రాబోతుంది. వీటి గురించి మీరు చాలా చాలా జాగ్రత్తగా పొదుపు అనేది చేసుకోవాలి. అటువంటి ఇక సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇక జీవితంలోని అనేక రంగాలలో మీకు అనుకూలంగా పనులు జరుగుతాయి. డబ్బు సంపాదక కూడా మీరు అనేక మార్గాలను చూస్తూ ఉంటారు. ఇక వీటికి మీరు సద్వినియోగం చేసుకుని జీవితం పైకి రావాల్సిన బాధ్యతలు వృషభ రాశి వ్యక్తులపైన ఉంటాయి. కాబట్టి మీ యొక్క విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకొని ఇకపోతే అందుకు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు మనం రిసీవ్ చేసుకోబోతున్నాం. ఇక గ్రహాల సంచార ప్రభావాన్ని బట్టి మీపై పడుతుంది. అవును, ఈ కారణంగా వీరికి మే ఇరవై ఏడవ తేదీ మంగళవారం రోజున తెల్లవారితే మీ జీవితంలో అనుకోకుండా ఏ విధంగా మీరు గతంలో ఎవరికి అప్పు ఇచ్చి ఉంటారో మీకు ఆ వ్యక్తులు ఇటువంటి గమ్యం పొందుతూ ఉంటారో తెల్లవారేసరికి మీ ఇంటి ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎట్టి వ్యక్తులు ఈరోజు పొద్దున ఫోన్ చేస్తే కానీ తీసి వ్యక్తులు పొద్దున్నే మీ ఇంటి ముందుకు ఉండడంతో మీరు ఆశ్చర్యపోతారండి. మీ ఇంటి తలుపులు తడితే మీరు నిజంగా షాక్ అవుతారు. ఈ వ్యక్తులైనా ఈ సమయంలో రావడం ఏంటి అనుకుంటారు. కానీ నిజంగానే ఈ విషయం జరుగుతుందండి. ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో గతంలో అప్పు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఉన్న వాళ్ళు ఈ రోజు ఎన్నో రకాలుగా వారికి సహాయం చేసి డబ్బు పరంగా సహాయం చేసి అప్పులు ఇచ్చి కూడా వారి గురించి అనేక మాటలు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేయకుండా మీరు ఎన్నోసార్లు అడిగినా ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నటువంటి వ్యక్తులైతే తెల్లవారేసరికి మంగళవారం రోజు మీ ఇంటి ముందు గుమ్మం ముందు నిలబడి, ఎందుకంటే వాళ్ళు కూడా తెలిసింది ఇంత సహాయం చేసిన వ్యక్తులని బాధ పెట్టడం కరెక్ట్ కాదని వారంతట వారే మారిపోయి మీ ఇంటికి వచ్చేసి ఇక మీరు నిద్ర పట్టడం అంతకంటే ఎప్పటికంటే తెల్ల తెల్లారుతుందా వెళ్ళాలి అని అనుకుంటున్నారు. కల మంగళవారం తెల్లవారసరికి మీ ఇంటి గుమ్మం ముందుకు వచ్చి అయితే మీకు డబ్బులు పువ్వుల్లో పెట్టి ఇస్తారండి. ఇక అదే విధంగా పువ్వుల్లో పెట్టి మీ ఇంటి ముందుకు నుంచి వచ్చి డబ్బులు అంతవరకు పని చేస్తారండి. ఖచ్చితంగా ఆ వ్యక్తులు మీకు ఎంతైతే రావాల్సి ఉందో అంత అమౌంట్ మీకు తిరిగి వస్తుందండి. దాంతో మీరు చాలా సంతోషపడతారండి. అందుకు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఇటువంటి అనుకోని సంఘటన మీ జీవితంలో జరగబోతుంది. కాబట్టి ఈ సమయంలో ఇక వృషభ రాశి వ్యక్తిలో జన్మించిన జాతకులు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా డబ్బు వచ్చిన తర్వాతనే మీరు సంతోషంగా ఉంటారు. కానీ దానికి జాగ్రత్తగా భద్రపరచుకోవడం, మీకున్న కష్టాలను తొలగించుకోవడం, మీ యొక్క కుటుంబ సభ్యులకు మీకు ఎవరైతే ఉన్నారో వారు ఇక మిమ్మల్ని తిరిగి కలుస్తారండి. సంతోషకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. ఇక మీ జీవితంలో కొత్త మార్గంలో ప్రయాణించడంలో ఒక రకంగా డబ్బుల వర్షం కురిపిస్తాదని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవుతాయి. చేసే పనుల్లో విధ్వంస్ స్థాపిస్తారు. ఇక వ్యాపారాలు ప్రారంభానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక కుటుంబ సభ్యుల్లో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక మీరు ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడులు లావాదేవీలు ఉంటాయి. భాగస్వామితో మరింత లావాదేవీకరమైన వృత్తి అనేది జరుగుతూ ఉంటుంది. ఇక కోరుకునే వారు ఉద్యోగ నిరుద్యోగులు గొప్ప అవకాశాలు అందుకుంటారు. ఆదాయం అనేది ఎంకరేజ్మెంట్ అవుతుంది. ఖర్చులు అనేవి తగ్గటంలో రిలీఫ్ అనేది పొందుకుంటారు. ఇక వ్యాపారం అనేది వేగంగా పురోగతి చెందుతుంది. స్పీడ్గా అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి ఒక మాట అన్ని రకాలుగా రంగాలలో రావటం మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక కుటుంబ సభ్యుల్లో సుఖ సంతోషాలతో మెరుగుపడతాయి. ఇక విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి ఫలితాలను పొందుకుంటారు. ఇక వ్యక్తిగత జీవితంలో కూడా మంచి సహానుకూల పరిణామాలు కలిగింప చేస్తాయన్నమాట. ఇక వ్యక్తిగత జీవితాలు రెండింటివి మీరు సక్రమంగా బ్యాలెన్స్ చేస్తారు. వ్యాపారాలలో డబ్బు మంచినీళ్ళు మీరు ఖర్చు చేయడానికి ఎంత ఖర్ డబ్బును మంచిని నీళ్లు మీరు ఖర్చు చేయడానికి ఎంతగా ఖర్చు చేస్తారో అంత తిరిగి మీకు ఈ సమయంలో అయితే రాబోతుంది. దీనివల్ల పోగొట్టుకున్న మనశ్శాంతి మళ్ళీ మీ దరిదాపులకు చేరుతుంది. ప్రతి అడుగడుగున వృషభ రాశి వారు విజయాలను సాధిస్తూ ఉంటారు. సో చూసారు కదండి, ఇక వృషభ రాశి వారు మే ఇరవై ఏడవ తేదీ మంగళవారం తెల్లవారితే వీరి యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వృషభ రాశి వారు వీరి జీవితంలో అనుకోని పరిణామాలు చాలా ఎదురవుతూ ఉంటాయి. ఇక విద్య రంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి చోటు చేస్తుంది. ఇక వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు. ఇక వీరు ఏదైనా అనుకుంటే సాధించే అంతవరకు నిద్రపోకుండా ఉంటారు. ఇక వీరు స్నేహితులకు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారండి. ఇక ఈ వృషభ రాశి వారు చాలా మంచిగా సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు వృషభ రాశి వారు. ఇక ఈ విషయానికి వస్తే మాత్రం తెల్లవారితే జరగబోయే ఇది ఇదే ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అనేది చూసి తెలుసుకున్నారు కదండి. ఈ విధంగా మీకు అప్పు ఇచ్చిన వారు తిరిగి మీ దగ్గరికి వచ్చి మీకు పువ్వుల్లో పెట్టి వాటిని చేర్చుతారండి. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోకుండా సాఫీగా ఉండండి. మీ లైఫ్ అనేది సాఫీగా సాగిపోతుందండి. సో.